సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారు సందేశాన్ని ఒక చిన్న కథ రూపంలో మనకి అందిస్తున్నారండి. ఒక కొడుక్కి తన ఇంట్లో ఉండటం ఇష్టం లేదు. అతని తండ్రి అతన్ని ఎప్పుడూ నువ్వు ఫ్యాన్ స్విచ్ ఆఫ్ చేసి వెళ్ళు, టీవీ స్విచ్ ఆఫ్ చేసి వెళ్ళు, టేబుల్ ఇల్లు శుభ్రంగా ఉంచుకో అని పదే పదే చెబుతూ ఉంటాడు. ఆ మాటలు ఆ కొడుక్కి నచ్చేవి కావు. ఇంట్లో ఉండటానికి ఇష్టము అనేది ఉండేది కాదు. నిన్నటి వరకు ఆ తండ్రి మాటలు ఇష్టం లేకపోయినా వినేవాడు. కానీ ఈరోజు అతనికి ఒక ఉద్యోగానికి పిలుపు వచ్చింది. ఉద్యోగం రాగానే వేరే చోటుకి వెళ్ళిపోవాలి అని మనసులో అనుకున్నాడు. ఇంటర్వ్యూకి బయలుదేరాడు. తండ్రి ఇంటర్వ్యూకి వెళ్తున్న కొడుక్కి వాళ్ళు అడిగిన ప్రశ్నలన్నింటికీ ధైర్యంగా సమాధానం చెప్పు, ఒకవేళ నీకు తెలియకపోతే ఆ ప్రశ్నలను కూడా నువ్వు ధైర్యంగా ఎదుర్కో అని చెప్పి ఖర్చులకు కొంచెం ఎక్కువగానే డబ్బులు ఇచ్చి పంపాడు. ఆ కొడుకు ఇంటర్వ్యూ జరుగుతున్నప్పుడు ఆ అడ్రస్కి వెళ్ళాడు. అంత పెద్ద బిల్డింగ్కి సెక్యూరిటీ లేదు. గేట్ యొక్క గడి కొంచెం వెళ్తున్న వాళ్ళ చేతికి తగిలేటట్టు ఉంది. దాన్ని సరిచేసి లోపలికి వెళ్ళాడు. లోపల గేటుకి రెండు పక్కల చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి. ఆ మొక్కలకు నీళ్లు పట్టి ట్యూబ్ని నడిచే దోవలో పడేసి ఆ తోటవాడు మోటార్ ఆఫ్ చేయడానికి వెళ్ళిపోయాడు. ఆ ట్యూబ్ని చేతిలోకి తీసుకొని ఒక మొక్క యొక్క మొదళ్ళ మీద నీరు పడేటట్లు పెట్టి లోపలికి వెళ్ళిపోయాడు. రిసెప్షన్లో ఎవరూ లేరు. ఇంటర్వ్యూకి ఫస్ట్ ఫ్లోర్ అని బోర్డు రాసి పెట్టి ఉంది. మెల్లగా మెట్లు ఎక్కాడు. దారిలో నిన్న రాత్రి వేసిన లైట్లు వెలుగుతూనే ఉన్నాయి. ఎవరు ఆఫ్ చేయకుండా ఉన్నాయి. లైట్స్ ఆఫ్ చేయకుండా వెళ్తున్నావు అని తండ్రి చెప్పిన మాటలు వినపడుతున్నట్లుగా సడన్గా అనిపించి వెంటనే మెట్ల వద్దకు వెళ్ళి లైట్స్ స్విచ్ ఆఫ్ చేసి పైకి వెళ్ళిపోయాడు. ఫస్ట్ ఫ్లోర్లో ఒక పెద్ద హాల్లో చాలామంది కూర్చొని ఉన్నారు. అంతమందిని చూసి నాకు ఇక్కడ ఉద్యోగం దొరుకుతుందా అని మనసులో అనుకుంటూ ముందుకు అడుగు వేశాడు. అక్కడ ఫ్లోర్పై ఉన్న మ్యాట్పై welcome అని తలక్రిందులుగా ఉంది. దాన్ని కాలితో సరిచేసి లోపలికి వెళ్ళిపోయాడు. ఆ హాల్లో ముందు వరుసలో చాలామంది కూర్చొని ఉన్నారు. వెనక వరుస ఖాళీగా ఉంది. కానీ ఫ్యాన్ తిరుగుతూ ఉంది. గదిలో ఎవరూ లేనప్పుడు ఫ్యాన్ ఎందుకు అని వాళ్ళ అమ్మ అన్నట్లు మాటలు వినపడ్డాయి. వెంటనే ఫ్యాన్ స్విచ్ ఆఫ్ చేసి ఇంటర్వ్యూకి వచ్చిన వారితో కలిసి కూర్చున్నాడు.
ఇంటర్వ్యూకి వచ్చిన వాళ్ళని ఒక దారిలో నుంచి లోపలికి పంపి వేరే దారిలో నుండి బయటికి పంపిస్తున్నారు. దానివల్ల లోపల ఎటువంటి ప్రశ్నలు అడుగుతున్నారో అనే విషయం తెలుసుకోలేకపోయాడు. లోపల ఏమి ప్రశ్నలు అడుగుతున్నారో అనే భయంతోనే లోపలికి వెళ్ళి నిలబడ్డాడు. అతని సర్టిఫికేట్స్ తీసుకున్న అధికారి తెరిచి చూడంగానే, మీరు ఉద్యోగంలో ఎప్పుడు చేరతారు అని ఆ అధికారి అతన్ని అడిగాడు. ఇది కూడా ఒక ప్రశ్న లేక ఉద్యోగంలో చేరతారా అని అడిగారో అర్థం కాకుండా ఆలోచిస్తూ నిలబడ్డాడు. అధికారి, ఏంటి ఎలా చూస్తున్నావు? ఇక్కడ మేము ఎవరిని ఎలాంటి ప్రశ్నలు అడగలేదు. వచ్చే ప్రతి ఒక్కరూ ఏం చేస్తున్నారో, ఎలా ప్రవర్తిస్తున్నారో చూడటానికి అక్కడక్కడ కెమెరాలు పెట్టాము. ఇక్కడికి వచ్చిన అందరూ వేస్ట్ అవుతున్న వాటర్ని కానీ, ట్యూబ్లైట్స్ని కానీ, ఫ్యాన్స్ని కానీ ఆఫ్ చేయలేదు. కానీ మీరు ఒక్కరే అన్నిటినీ సరిచేస్తూ లోపలికి వచ్చారు. మేము మిమ్మల్ని ఉద్యోగంలోకి తీసుకుంటున్నాము అని ఆ అధికారి చెప్పాడు. నాన్న చెప్పే మాటలు అన్నీ నాకు విసుగు తెప్పించేవి, కానీ ఆ మాటలే ఇప్పుడు నాకు ఉద్యోగం ఇప్పించాయని సంతోషపడ్డాడు. తండ్రి మీద ఉన్న కోపం మొత్తం పోయింది. ఉద్యోగంలో చేరేటప్పుడు నాన్నని కూడా ఇక్కడికి తీసుకురావాలి అని మనసులో అనుకుంటూ ఇంటికి బయలుదేరాడు. తండ్రి మన కోసం ఏం చేసినా ఏం చేసినా ఏం చెప్పినా కూడా మన భవిష్యత్తుకి మంచి జరగాలనే చెప్తాడు. ఉలి దెబ్బలకి శిల బాధపడుతుంది అనుకుంటే రాయి శిల్పం కాదు. ఆ బాధను తట్టుకున్నప్పుడే కదా ఆ రాయి శిల్పంగా మారుతుంది. తండ్రి మనలో ఉన్న చెడుని ఉలిపెట్టి కొట్టినట్టు పోగొడతాడు. తల్లి బిడ్డని పాలిచ్చి లాలించి కథ చెప్పి పడుకోబెట్టి పెంచుతుంది. కానీ తండ్రి అలా కాదు. తాను చూడని లోకాన్ని తన కొడుకు చూడాలి అని తన భుజంపై కూర్చోబెట్టి లోకాన్ని చూపిస్తాడు. తల్లి ఒక కవిత అయితే తండ్రి ఒక చరిత్ర. తల్లి కష్టపడేదాన్ని కనిపెట్టవచ్చు, కానీ తండ్రి కష్టాన్ని పక్కవారు చెప్తే గానీ కనిపెట్టలేరు. మన తండ్రి ఐదు నుంచి పదకొండు సంవత్సరాలు గురువులాగా, ఇరవై ఐదు నుంచి శత్రువులాగా కనిపించే తండ్రి గురించి ఆయన చనిపోయిన తర్వాత ఆయన గొప్పతనం తెలుస్తుంది. తల్లి వృద్ధాప్యంలో కొడుకు లేదా కూతురు ఇంట్లోనే ఉండి తన జీవితాన్ని గడుపుతుంది, కానీ తండ్రి అలా ఉండలేడు. చివరికి ఒంటరిగానే ఉండిపోతాడు. ఈరోజు మనకి అమ్మవారు ఎందుకు ఈ కథ చెప్పారు అంటే, చాలామంది తండ్రిని గౌరవించటం లేదు, వాళ్ళు చెప్పే మాటలు వినటం లేదు. వాళ్ళు చే- వాళ్ళు మన జీవితం గురించి, మన భవిష్యత్తు గురించి అన్న విషయాన్ని మర్చిపోయి తల్లిదండ్రుల్ని హీనంగా చూస్తూ, చులకనగా చూస్తూ వాళ్ళని పెడచెవిన పెట్టి వాళ్ళ మాటల్ని దూరం పెడుతున్నారు. అది చేయవద్దని అమ్మవారు ఈరోజు మనకి చాలా చక్కటి సందేశాన్ని ఈ సందేశం రూపంలో మనకి తెలియజేశారండి. సర్వేజన సుఖినో భవంతు.